అందరికీ నమస్కారం. నేను మీ Mithun Chakravarthy. Welcome to MC digital media. Kavya ఆ యొక్క మైనర్ బాలిక గురించి చెప్పి తర్వాత రెండో టాపిక్కి వెళ్తాను. అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే. జంగారెడ్డిగూడెం రెసిడెన్షియల్ హాస్టల్లో బాలిక అనుమానాస్పదంగా ఉరేసుకోవడం జరిగింది. అయితే ఆ యొక్క బాలిక చనిపోయిన దగ్గర నుంచి 24 గంటల వరకు కూడా సామాన్యులు అంటే ప్రజా సంఘాలు, నార్మల్ పర్సన్స్ అందరూ కూడా అక్కడికి చేరుకొని ఆ పిల్లకి, ఆ కుటుంబానికి సంఘీభావంగా ఏదో జరిగింది అక్కడ, ఆ పిల్ల లేకపోతే అనూహ్యంగా ఎందుకు చనిపోతుంది, ఎందుకు ఉరేసుకోవాల్సి వస్తుంది అని చాలామంది కూడా అక్కడ హాస్పిటల్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. అయితే హాస్టల్లో చనిపోయిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి హాస్పిటల్కి పోస్ట్ మార్టం నిమిత్తం తీసుకొచ్చేసారు. సరే, రకరకాలుగా అన్నీ తెలిసిన ఎలా చనిపోయింది ఏంటి ఇవన్నీ కూడా తేల్చారు. అయితే అక్కడ పర్టికులర్గా ఎవరికీ కూడా సీసీ ఫుటేజ్ అనేది చూపించలేదు ఒకటి. రెండోది సూసైడ్ లెటర్ ఒకటి పెట్టారు. అయితే ఆ లెటర్లో ఆ పిల్ల ఏం పేర్కొందనంటే, మా నాన్న ఇలా మా అమ్మని ఇబ్బంది పెడతా ఉన్నాడు, మా అమ్మకి అనారోగ్య కారణం చేత కొంచెం ఇబ్బందిగా ఉంది అని. ఈ పాపకి ఇది ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ అమ్మ కొంచెం డయాలసిస్ ప్రాబ్లంలో ఉండడం వల్ల ఇంటికే పరిమితం అయ్యి మంచానికే పరిమితం అవడం వల్ల సరిగ్గా పట్టించుకోవట్లేదని కొంచెం మనస్తాపం అనేది అది ఎప్పటి నుంచో ఉందంట. ఆ లెటర్ అనేది వాళ్ళ నాన్నకి ఎప్పుడో రాసుకొని ఇలా దాచుకొని ఉండడం కూడా జరుగుతుందని చెప్తా ఉన్నారు. అంత బుక్లో ఆ పిల్ల హ్యాంగ్ చేసుకుంది గదిలో. ఏమని చెప్తా ఉన్నారు, మధ్యాహ్నం భోజనానికి వెళ్ళి ప్లేట్ తీసుకొస్తానని లోనికి వెళ్ళిన పిల్ల ఇంకా బయటికి రాలేదని, తర్వాత చాలాసేపటికి రావట్లేదని లోనికి వెళ్ళి చూస్తే ఇలా ఉరేసుకుని ఉంది ఫ్యాన్కి అని. తర్వాత ఆ పిల్లకి అక్కడ చూసిన వాళ్ళు గట్టిగా అరవడం వల్ల వెళ్ళి చూసేసరికి ఫ్యాన్ కురుండడం, మరి ఏ మతలబు జరిగిందో తెలియదు. కానీ అక్కడ చూసిందా మాట్లాడేదానికి ఛాన్స్ లేకుండా హుటాహుటిన అక్కడికి పోలీసు వారు వెళ్ళడం, చెక్ చేయడం. ఎవరైనా నాకు తెలిసిన ప్రకారం ఈ పిల్ల నిజంగా చనిపోయిన దానికి రీజన్గా సూసైడ్ లెటర్ పెట్టాల్సి వస్తే అది ఏ చేతిలోనో లేకపోతే అందరికీ కనిపించే విధంగా టేబుల్ మీదనో లేకపోతే దగ్గరలోనో పెట్టుకుంటుంది. చాలా క్లుప్తంగా ఎతికి బ్యాగ్లో ఎక్కడో పుస్తకాల నడుమ ఉన్న లెటర్ని తీసి బయట పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ పిల్ల రీజన్ చెప్పాలి, నిజంగా నేను ఈ విధంగా చనిపోతున్నానని రీజన్ చెప్పదలుచుకుంటే ఆ సూసైడ్కి పర్టికులర్గా ఆ సూసైడ్కి రీజన్ చూపించాలి అనుకుంటే ఖచ్చితంగా లెటర్ చేత్తో పట్టుకునే, లేకపోతే ముందని పెట్టుకునో టేబుల్ మీద లోనో ఎక్కడో పెట్టి కనిపించే విధంగా. కానీ ఒక లెటర్ సృష్టించారని చెప్పేసి అక్కడ చెప్తా ఉన్నారు. మరి ఆ లెటర్ కూడా ఖచ్చితమైన ఆ పిల్ల హ్యాండ్ రైటింగ్ కాదు అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు నిజం అనేది అబద్ధం అనేది తెలియదు. కానీ అవి ఏవి కూడా చుట్టూ ఉన్న ప్రజలకు కానీ, ఆ ప్రజా సంఘాలకు కానీ, తల్లిదండ్రులకు కానీ, బంధువులకు కానీ ఎవరికి చూపించరు. వాస్తవానికి సీసీ ఫుటేజ్ అన్నారు. మరి ఆ సీసీ ఫుటేజ్ కూడా మొదటి నుంచి కూడా చెక్ చేస్తే ఆ రోజు ఉదయం దగ్గర నుంచి మధ్యాహ్నం వరకు ఏం జరిగిందనేది చూపిస్తేనే కానీ ఒక క్లారిటీ వస్తుంది. దాన్ని చూపించలేదు, డైరెక్ట్ పోస్ట్ మార్టం తీసుకెళ్ళిపోయారు. అక్కడ కొంచెం ప్రజా సంఘాలు నిరసన తెలియజేయడం వలన రాయబారానికి ఎవరిని పంపించారంటే అండి, తల్లిదండ్రుల వైపు నుంచి ఒక నలుగురు ఐదుగురు సమ్ ఉంటే ఇటు నుంచి రాయబారం చేసేదండి పోలీసు వారండి. మరి పిల్ల హాస్టల్లో చనిపోయింది. ఏ హాస్టల్ అది? Residential hostel.
ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో చనిపోవడం జరిగింది అంబేద్కర్ అది. అంటే కేవలంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందింది అది హాస్టల్ అని చెప్పుకోవచ్చు దాన్ని. ఖచ్చితంగా అక్కడ అందరూ కూడా ఎస్సీ వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉంటారు. మరి ఈ హాస్టల్ అంటే ఇది గవర్నమెంట్ తరపు నుంచి రన్ చేస్తూ ఉంది కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా జవాబుదారితనమే అది, ప్రతి ఒక్కరికి కూడా జవాబుదారితనమే అది. మరి ఈ క్రమంలో ఇక్కడ చనిపోయినప్పుడు చనిపోయిన వెంటనే ఎవరికి కూడా పేరెంట్స్కి కూడా ఇన్ఫామ్ చేయకుండా ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడం వల్ల ఇక్కడ ఎవరు వర్సెస్ ఎవరు ఏర్పడింది, ఈ హాస్టల్ మేనేజ్మెంట్ ఎవరు కూడా బాధ్యులుగా హాస్పిటల్ దగ్గరికి వచ్చి, సారీ హాస్టల్ మేనేజ్మెంట్ ఎవరు కూడా బాధ్యులుగా అంటే ఆ హాస్టల్ రన్ చేస్తున్నట్టు కానీ, ఆ గైడెన్స్గా కానీ, లేకపోతే దాని గార్డియన్గా కానీ, టీచర్స్ కానీ ఎవరు కూడా రాకుండా, హాస్టల్ వార్డెన్ కానీ ప్రిన్సిపల్ కానీ ఎవరు రాకుండా ఎవరితోనో పంపించేసి పోస్ట్ మార్టాన్ని పంపించేశారు. అంటే వీళ్ళు ఎందుకని బయటికి రాలేకపోయారు? లోపం వాళ్ళు ఎంతో కొంత ఉంది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చే సాహసం చేయలేకపోయారు. వస్తే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ ఏమన్నా జరుగుతుందేమో, మేము బయటపడిపోతామేమోనన్న ఆలోచనతో వాళ్ళు అసలు గేట్లో నుంచి బయటికి రాకుండా ఈ పిల్లని పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కి పంపించేశారు. అయితే పంపించిన తర్వాత తీవ్రమైన వ్యతిరేకత రాబట్టి ఇక్కడ మీకు ఏం కావాలి, మీకు న్యాయం చేస్తాం, మీకు ఇది చేస్తామని చెప్పేసి వాళ్ళ తరపున పోలీసు వారు ఒకరు తప్పించుకున్నారు. అసలు పోలీసు వారు దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి? తప్పుంటే తప్పు కింద, ఒప్పుంటే ఒప్పు కింద మాకు ఇలాగా సహకరించండి, లేకపోతే మేము పైవారి దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో మీరు ఎందుకని ఇన్వాల్వ్ అయ్యి దాన్ని షార్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నాలు జరిగాయి. ఆ పిల్లే హ్యాంగ్ చేసుకుంది. మెందా తుఫాన్ వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి వచ్చిన పిల్ల ఇప్పటికీ 30 రోజులు అవుతూ ఉంది. ఈ 30 రోజుల్లో నుంచి వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ నాన్న మీద తీవ్ర మనస్తాపానికి గురవని బాలిక మొన్ననే ఎందుకని హ్యాంగ్ చేసుకోవాల్సి వచ్చింది? ఇంటికి వెళ్ళిన పిల్ల కాదు, హాస్టల్కి వచ్చి నెల రోజులైంది. మరి ఈ నెల రోజుల్లో మొన్న మాత్రమే ఎందుకని అలాగా ఉరి తీసుకోవడం జరిగింది, చనిపోవడం, బలవన్మరణం చేసుకున్నది అని అంటే అక్కడ నాకు ఒక చిన్న ఆడియో క్లిప్ వినిపించారు. మీకు కూడా ఆ ఆడియో క్లిప్ వినిపిస్తాను. అది విన్న తర్వాత మీరు కూడా ఒకసారి సమాధానం చెప్తారు గారు.
అది ఏం జరిగింది అసలు?
అసలు మేమందరం మామూలుగా అన్నం తింటాం చెప్తున్నారు.
ఆ,
సరే మేము అంజలి అక్క నా క్లాస్మేట్ కి ప్లేట్ ఇచ్చిన టాయిలెట్ వస్తుంది అంజలి ప్లేట్ అట్టుకెళ్ళామంట.
అసలు చచ్చిపోవడానికి కారణం ఏంటి?
మేడం తిట్టారు, మేడం తిట్టారు. తెలుసా పోసమ్మ మేడం తాత అంటున్నాను చెప్తానమ్మా, పోసమ్మ మేడం కొడితేనే రక్తం వచ్చేది, చచ్చిపోతాం మేము తెలుసా? ఆలోచించరా మేడం, అసలు మంచిగా కదా మేడం. అమ్మాయి చెప్పండి చెప్పండి కొట్టేస్తే గోడ.
అది ఏం జరిగింది అసలు?
అసలు మేమందరం మామూలుగా అన్నం తింటాం చెప్తున్నారు.
ఆ,
సరే మేము అంజలి అక్క నా క్లాస్మేట్ కి ప్లేట్ ఇచ్చిన టాయిలెట్ వస్తుంది అంజలి ప్లేట్ అట్టుకెళ్ళామంట.
అసలు చచ్చిపోవడానికి కారణం
మేడం తిట్టారు, మేడం తిట్టారు. తెలుసా పోసమ్మ మేడం తాత అంటున్నాను చెప్తానమ్మా, పోసమ్మ మేడం కొడితేనే రక్తం వచ్చేది, చచ్చిపోతాం మేము తెలుసా? ఆలోచించరా మేడం, అసలు మంచిగా కదా మేడం. అమ్మాయి చెప్పండి చెప్పండి కొట్టేస్తే గోడకి గుద్దుతారు. రక్తం వచ్చిందా?
వాయిస్ మీకు సరిగ్గా అర్థమవుతుందో లేదో కానీ ఎవరో పోచమ్మ మేడం అంట. పోచమ్మ మేడం ఇప్పుడు మాట్లాడిన పిల్లలు ఆ స్కూల్లోనే ఆ పిల్లతోటి హాస్టల్లో ఉండేటువంటి పిల్లలు, స్కూల్లో చదువుకునే పిల్లలు, ఆ పిల్లల్ని అడిగితే ఏం చెప్పారంటే వాళ్ళు, పోచమ్మ మేడం అనే మేడం అంట చాలా భయంకరంగా ఉంటుందంట. ట్రీట్మెంట్లో కొడితే ఖచ్చితంగా ఎక్కడో ఎక్కడి నుంచి రక్తం వచ్చేయాలంట, గోడకేసి కొడుతుందంట, నేలకేసి కొడుతుందంట, అంత దారుణంగా కొడుతుందని చెప్పేసి ఈ పిల్లలు చెప్తా ఉన్నారు. ఆ టీచరు కొట్టినా సరే ఎంతో కొంత అనుమానాలు రాకుండా ఉండవు కదా. మరి అంత అనుమానం వచ్చినప్పుడు దాన్ని నివృత్తి చేయవలసిన బాధ్యత వీళ్ళకి ఉంది కదా, ఆ అధికారులకి ఉంది, ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో హాస్టల్ మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా ఉంది. మరి వీళ్ళు ఎవరూ కూడా నివృత్తి చేయకుండా దాన్ని దాదాపుగా ఏమండి ఆ రోజున మధ్యాహ్నం తెలుస్తుంది దాన్ని సాయంత్రం దాదాపు 24 గంటలు పైబడి అక్కడే పడిదాపులు పడి హాస్పిటల్ చుట్టూ తిరుక్కుంటూ అక్కడే ఉంటే సాయంత్రం ఎప్పటికో కానీ ఆర్డీఓ గారికి రిఫర్ చేశారంట. అంటే ఇక్కడ చనిపోవడానికి కూడా హోదాలో చనిపోవాలన్నట్టు, ఒక మంచి అగ్రకులంలో చనిపోవాలన్నట్టు ఇక్కడ నిరూపితమైంది. మొన్న ఆ పిల్ల చనిపోతే 24 గంటల పైబడి కూడా దాని మీద స్పందన రాలేదు. కూడా మండలంలో ఉన్న స్థానికులు ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే లీడ్ చేస్తూ ఉన్నారో ఒక్కళ్ళు కూడా వచ్చి పలకరించిన పాపాను పోను. అక్కడ ఉన్నది అందరూ కూడా సామాన్యులు మాత్రమే. సామాన్యుల్లో కూడా కేవలం ఆ సామాజిక వర్గానికి చెందిన మాలవాళ్ళు మాత్రమే అక్కడ ఉన్నారు. ఇది యథార్థం, వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక్క ప్రజాప్రతినిధి అనేటోడు అక్కడికి రాలేదు. ఎమ్మెల్యేతో సహా అక్కడికి వచ్చి కనీసం బాలిక ఫాదర్ కానీ, ఆ యొక్క బంధువులు కానీ, ప్రజా సంఘాలు కానీ ఎంత మొరపెట్టుకున్నా ఎవరు కూడా రాలే. మరి అది ఎంత దౌర్భాగ్య స్థితి అంటే అది నిజంగా చనిపోవాలంటే డబ్బుతోనైనా చనిపోవాలి, కులంతోనైనా చనిపోవాలన్నట్టు నిరూపితమైంది. 24 గంటల పైబడి బాడీని అదే హాస్పిటల్ అలా పెట్టుకొని అయినా కూర్చున్నారు. కానీ వాళ్ళకి మీకు కనీసం ఈ భరోసా కల్పిస్తున్నాము, మీకు ఇబ్బంది రాకుండా చేస్తాము, రేపటి రోజున ఈ హాస్టల్లో ఇంకెవరికి కూడా ఇబ్బంది కలగదు, బాలికలకి ఏ ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి మీడియా ముందుకొచ్చి భరోసా ఇచ్చే ఒక్క నాయకుడు కరువైపోయాడు దళిత మాల పిల్ల చనిపోతే. అదే ఇంకా ఎవరైనా అగ్రకులంలో ఎవరైనా కానీ ఈ దుస్థితిలో చనిపోయి ఉంటే ఈ పాటికి యాజమాన్యం మొత్తం కూడా ఈ రోజున జైల్లో ఉండేది. ఇది నిజమా కాదా? లేకపోతే వాళ్ళ పోస్టులు ఈ పాటికి హోస్టింగ్ అయిపోయాయి. కేవలం ఆ పిల్ల ఆ కులంలో పుట్టడం చేసుకున్న దౌర్భాగ్యం. ఈ రోజుకి కూడా ఇప్పుడు గడిచి 3 రోజులు అవుతా ఉంది. చాలా ఒత్తిడి నడుమ ఎవరో ఈ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారు, వాసు బొడ్డైనా పెడితే దీనికి నాకు తెలిసి ఎన్ని గంటలకు పెట్టారు పోస్ట్, ఇది 12:42 పోస్ట్ పెడితే గ్రూప్లో దీని తర్వాత 3:30కే మేము వస్తున్నామని చెప్పేసి వాళ్ళు రియాక్ట్ అవ్వడం జరిగింది. అంటే తీవ్ర ఒత్తిడి తీసుకొస్తేనే కానీ మిమ్మల్ని సోషల్ మీడియాలో కానీ ఇంకా వ్యక్తిపరంగా కానీ అయ్యా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని పరామర్శించండి, అయ్యా మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటానని బ్రతిమలాడుకుంటేనే కానీ మీరు మమ్మల్ని వచ్చి చూసే పరిస్థితి లేకుండా పోయింది. ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా ఈ రాష్ట్రంలో మాలలు తీసుకున్న దౌర్భాగ్యం. 3 రోజుల నుంచి రాకుండా ఈ రోజు వచ్చి వాళ్ళకి ఇచ్చిన భరోసా కూడా నేను చెప్తాను. కూర్చోబెట్టంటే అందరినీ పొద్దున్న చనిపోయిన వెంటనే అంత కర్మే వచ్చింది, నాకు అర్థం కాలేదు. ఆ పిల్ల కాదు అలా జరిగిన తర్వాత అందరిని పిలిపించి కూర్చోబెట్టి ఎవరు ఏం అడిగినా మాకేం తెలియదు, మేమేం చూడలేదు, మాకేం కనపడలేదని ట్రైనింగ్ ఇచ్చారంట కూర్చోబెట్టి. అంత కర్మేం వచ్చింది పిల్లల్ని కూర్చోబెట్టి మాకేం తెలియదు, మేమేం చూడలేదు, మాకేం తెలియదని పర్టికులర్గా గుచ్చి గుచ్చి దృశ్యం సినిమా మాదిరి ఇదే చెప్పాలి మీరని ఎవరు అడిగినా సరే అని పిల్లల్ని ఎందుకనంత ట్రైన్ చేయవలసి వచ్చింది? ఆ పిల్లలు చెప్పారు, ఇప్పుడు ఆ రికార్డింగ్లో ఉన్నాయి. మరి ఖచ్చితంగా అనుమానాలు రాకుండా ఉంటాయా? టీచర్స్ అంత పర్టికులర్గా ఏమీ జరగలేదని ఎందుకు గుచ్చి గుచ్చి చెప్పమన్నారు? ఎందుకు చెప్పారు ఆ పిల్లలకి? అంత గుచ్చి గుచ్చి చెప్పాల్సిన పనే ఉంది. ఆ పోచమ్మ మేడం ఆ రోజు కొడితే ఆ పిల్లకి బ్లడ్ కూడా వచ్చిందంట. మరి ఎక్కడ పోచమ్మ మేడం ఇప్పుడు వరకు పిలిచి విచారించింది? మరి ఎక్కడ ఇప్పుడు వరకు ఆ ప్రిన్సిపల్ మేడం పిలిచి విచారించింది? మరి ఎక్కడ ఆ మేడం, ఇంకో రాధికా మేడం ఎవరంటే మొత్తం ముగ్గురు మేడమ్స్ అంట. ఈ ముగ్గురు మేడమ్స్ ఇప్పటి వరకు ఎందుకని పిలిచి విచారించలేదు కనీసం? అదే వేరే ఎవరైనా అయితే ఈ పాటికి నేను చెప్పాను కదా ఇందాక, వాళ్ళ పోస్టులు మొత్తం కూడా హోస్టింగ్ అయిపోయాయి. అంత భయపడిపోతా చెప్తా ఉన్నారు. ఇంకోటి కూడా మేము చెప్తున్నాం కానీ దొంగసాటుగా చెప్తా ఉన్నాం మేము, ఇది దయచేసి మా పేర్లు చెప్పొద్దు, రేపటి రోజున మేము కూడా అదే పరిస్థితి అని. ఇప్పటికి దాదాపుగా ఆ స్కూల్లో నలుగురు చనిపోవడం జరిగిందంట. నలుగురు ఎందుకని చనిపోతా ఉన్నారు ఆ స్కూల్లో? అలాగా ఎవరు తేల్చలేకపోతున్నారు. ఏదో తూతు మంత్రంగా ఆ రోజు 2 రోజులు ఏదో హడావుడి చేస్తున్నారు, వదిలేస్తా ఉన్నారు. మైనర్ బాలికలు ఎందుకు చనిపోతా ఉన్నారు? ఏం జరుగుతూ ఉంది అక్కడ అసలు? చనిపోయినా ఎందుకని వాళ్ళు భయపడట్లేదు? కనీసం బయటికి పంపించేశారు పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి. వాళ్ళకి అంత ధైర్యం ఎవరు కల్పిస్తూ ఉన్నారు? ఒక పిల్ల ఫ్యాన్కి ఊరేసే స్థాయికి వచ్చిందంటే ఏ స్థాయిలో కొట్టొచ్చు, టీచర్స్ కొట్టొచ్చు, తిట్టొచ్చు, కానీ పరిమితి దాటి చనిపోయే అంత స్టేజ్కి తీసుకెళ్ళకూడదు. నీ మొహం నాకు చూపించకు అని చెప్పే స్థాయికి తిట్టిందంట మేడం. మళ్ళీ తిరిగి ఆ మేడం మొహం చూడలేనంత స్థాయిలో తిట్టి కొట్టిందని అంటే ఆ పిల్ల నిజంగా ఎంత బాధపడి ఉంటుంది. వాళ్ళ అమ్మకి డయాలసిస్ అన్నది కరెక్టే, వాళ్ళ నాయన సరిగ్గా చూడకపోవడం కూడా కరెక్టేనేమో. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి కాదు కదా, ఎప్పటి నుంచో. దాదాపు ఇంటికి వెళ్ళి కూడా పిల్ల నెల రోజులు అవుతా ఉంది. మరి నెల రోజుల తర్వాత హాస్టల్ ఆ రోజు మధ్యాహ్నం పర్టికులర్గా మధ్యాహ్నం భోజనానికి వెళ్ళినప్పుడే ఊరేసుకుందానంటే ఎవరికి అనుమానాలు రావు? ఇవన్నీ కూడా సామాన్యుడికి కూడా అనుమానం వస్తుంది. కానీ అక్కడ దాదాపుగా 200-300 మంది గొంతు చించుకొని కడుపులో పేగులు నోట్లో నుంచి బయటకు వచ్చేలాగా అరిచినా సరే ఎవ్వరికీ వినిపించలేదండి. ఈ అరుపులు ఎవ్వరికీ వినిపించలేదు. ఇక్కడికి వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా కల్పించండి అని అంటే స్థానికంగా ఒక్క కూటమి నాయకుడు వచ్చిన పాపాను పోను. ఏదన్నా అంటానంటే అన్నానంటారు, టార్గెట్ చేస్తున్నానని అంటారు. కొంతమంది ఉన్నారు ఈ పిచ్చ గొర్రెలు కొన్ని ఉన్నాయి, ఏమంటాయనంటే ఏదైనా మాట్లాడితే 5 సంవత్సరాలు ఏం చేసావు, గత 5 సంవత్సరాలు ఏం చేసావు నువ్వు అని అడుగుతున్నారు. గత 5 సంవత్సరాలు ఏం చేసావు అని అడుగుతున్నారు. అంటే గత 5 సంవత్సరాలు మాట్లాడకపోతే ఇప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడవసరం లేదా? ఇప్పుడు ఏం చేసినా సరే చూసుకుంటూ వెళ్ళిపోవాలా? నేను గత 5 దాని టాపిక్ గత 5 సంవత్సరాలు నేను మాట్లాడానా లేదా అనేది ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. స్థానికంగా గతంలో ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు, ఎంపీ గారికి కూడా తెలుసు. మీకు తెలియకపోవడం మీ అజ్ఞానం అది. నేను రోడ్ల గురించి ప్రశ్నించాను లేదో, చిన్న చిన్న బ్రిడ్జిల గురించి ప్రశ్నించాను లేదో, వాళ్ళని ఇబ్బంది పెట్టానో లేదో, ఇరకాటం చేశానో లేదో వాళ్ళకి తెలుసు, మీకు కాదు. మీకు వచ్చిన మాట ఏంటంటే గత 5 సంవత్సరాలు ఏం చేసామని అడుగుతా ఉన్నారు కొంతమంది. కొంతమంది బోసిడీకే వాళ్ళకి తెలిసి ఉండాలి నా గురించి. అది తెలుసుకొని గత 5 సంవత్సరాలు ఏం చేసామని మాట్లాడే సన్నాసులకు చెప్తా ఉన్నాను ఈ మాట. ఆ రోజు చనిపోతే స్థానికంగానే ప్రోగ్రాంలో తిరుగుతున్న స్థానిక ఎమ్మెల్యే రాలే. నెక్స్ట్ డే ఇదే జంగారెడ్డిగూడెంలో ఇక్కడ నుంచి గట్టిగా అరిస్తే ఆ పిల్ల గ్రామానికి వినపడుతుంది, ఆ తల్లిదండ్రులకి వినపడుతుంది. కానీ ఇక్కడ స్థానికంగా వాళ్ళ కూటమి నాయకులు బర్త్డే ఫంక్షన్లకు వచ్చారు. కానీ బర్త్డే ఫంక్షన్లో కేకు ఎంత తీయగా ఉంది, లేకపోతే అందులో ఏమైనా స్వీట్ తగ్గిందా, మంది ఎంతమంది వచ్చారు, ఫోటోలో పోజ్ ఇచ్చామా లేదా అనే వాటికి మాత్రమే పరిమితమయ్యే ఎమ్మెల్యే గారి గురించి ఏమీ అనకూడదంట. మళ్ళీ ఇవన్నీ ఎప్పుడు జరగాలి? ఆ బాలిక నిస్సహాయ స్థితిలో పోస్ట్ మార్టం రూమ్లో 24 గంటలు పైబడి అలా పడున్నప్పుడు ఆ యొక్క తల్లిదండ్రులు రోడ్డు మీద కూర్చున్నప్పుడు వచ్చి భరోసా కల్పించారు మీరు. మరి అది ఆనాడు కనపడలే. తెల్లారి జంగారెడ్డిగూడెంలో బర్త్డే ఫంక్షన్లకు వచ్చి కేక్ ఎంత మధురంగా ఉందో, ఎంత తీయంగా ఉందో వాటిని తిని టేస్ట్ చేయడానికి వచ్చారు మీరు. మరి ఇంక దాన్ని ఏం మాట్లాడాలి? ఇలాంటివి చెప్తేనేమో టార్గెట్ చేశారన్నారు కొంతమంది భోజడీకేలు. ఇక్కడ స్థానిక నాయకులు బర్త్డేకి ఇచ్చే విలువ చనిపోయిన పిల్లకి ఇవ్వలేకపోయారు మీరు, ఆ చనిపోయిన పిల్ల తల్లిదండ్రులకి ఇవ్వలేకపోయారు మీరు. ఈరోజు పెట్టారు ఏదో కులం గురించి, నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ కొన్ని కొన్ని పరిణామాలు కొన్ని కొన్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటాయి ఒక్కోసారి. ఈరోజు కూడా తీవ్ర ఒత్తిడుల మధ్య ఇక్కడికి వచ్చి ఏదో తూతూ మంత్రంగా ఇవ్వడం జరిగింది. కొంతమేర ఆర్థిక సహాయం ఇచ్చారని అంటున్నారు. మీ స్థాయికి మీరు ఇచ్చిన ఆర్థిక సహాయం వాళ్ళని అడిగితే నేను అడిగాను ఎంతని, 10,000 లోపు అన్నారు. అంటే 10,000 కూడా నిక్కచ్చిగా చెప్పుకోలేకపోతున్నారు. అంటే నాకు తెలిసి అయితే 5 నుంచి 10,000 ఇచ్చారు మీరు. మీ ధర్మప్రభువులు, మీరు మీ ధర్మప్రభువులు చేసిన ధర్మం ఎంత అంటే 5 నుంచి 10,000 అని చెప్తా ఉన్నారు. సరే, ఆర్థిక పరంగా పక్కన పెట్టండి. ఆ రోజు వచ్చి వాళ్ళకి భరోసా కల్పించినట్లయితే ఈ హింసకు గురైన, ఈ దారుణానికి గురైన ఆ హాస్టల్ యాజమాన్యాన్ని ఈ పాటికి వాళ్ళకి ఏదో రకంగా ఇరకాటం పెట్టుండంటే రేపటి రోజున ఇలా జరుగుండే కాదు. మీ వెనకమాల తిరిగే వాళ్ళు కూడా మీ పార్టీ అనంట. భయం ఎలా కలుగుతుంది ఇంకా వాళ్ళకి? ఎక్కడ తీసుకొస్తున్నారు భయం వాళ్ళకి మీరు? రేపటి రోజున మళ్ళీ అదే హాస్టల్లో అదే పోచమ్మ మళ్ళీ గోడకేసి కొడితే ఇంకో బాలిక మీ ఖాతాలో, ఇంకో బాలిక దుర్మరణం. దీన్ని ఎంత దూరం తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఎంతమంది పిల్లలను చంపాలనుకుంటున్నారు ఇంకా హాస్టల్స్లో? అంటే ఎస్సీ హాస్టల్సే కదా, ఎవరు పెద్ద పట్టించుకున్నా నిజంగా పట్టించుకోలేదండి. ఎంత దారుణంగా అక్కడ గీబెట్టి గోల పెట్టి అరిచినా సరే ఒక్కళ్ళు కూడా పట్టించుకోలేదు. ఏమన్నా కొంచెం మాట్లాడితే బేరానికి రమ్మంటున్నారు, మీకేంటి అని పోలీసు వారు వస్తున్నారు. అంత దారుణమైన పరిస్థితిలో ఉంది అక్కడ. హాస్టల్లో చనిపోయింది కాబట్టి ఆ బాలిక కుటుంబానికి వాళ్ళలో ఎవరికో కూడా ఖచ్చితంగా ఇంత మేర ఆర్థిక సహాయం అని, లేకపోతే వాళ్ళ కుటుంబ పోషణ కోసం వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగం కానీ ఖచ్చితంగా ఆ యొక్క గ్రామం కానీ ఆ యొక్క కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారంట. మరి వాటిని కూడా దృష్టిలో పెట్టుకోండి సార్. ఒకవేళ మీ సామాజిక వర్గం కాకపోవచ్చు కానీ వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ముందు ఉండి ఎన్నుకోబట్టే మీరు ఈ రోజున ఎమ్మెల్యే అయ్యారు. అది గుర్తుంచుకోండి. సామాజిక వర్గం అనేది తర్వాత సంగతి, వీళ్ళందరూ వేస్తేనే మనం ముందుకు వచ్చామనేది ఒకటి గుర్తుంచుకొని మనం సామాజిక స్పృహతో ముందుకెళ్తే అందరూ కూడా మన ముందే ఉంటారు. ఆ బాలిక కథ అయితే నాకు తెలిసి అయితే 100కి 200% సమాప్తం అయిపోయినట్టే. ఎందుకంటే మేనేజ్మెంట్ కోటాలో అది క్లియర్ అయిపోయిందని అక్కడ అందరికీ కూడా అర్థమైంది. ఆ పిల్ల చనిపోయిన తర్వాత నైట్ పోస్ట్ మార్టం చేశాక హుటాహుటిన తీసుకెళ్లి అదే పోలీసు వారి సమక్షంలో జేసీబీతో గొయ్యి తీసి పూడ్చడం జరిగింది.
అలాగే గొల్లపాలెం ప్రజలు కానీ, జంగారెడ్డిగూడెం ప్రజలు కానీ, ఇక్కడికి వచ్చిన దళిత సంఘాల నాయకులు కానీ, అలాగే పార్టీ పరంగా చూసుకున్న అభిమానులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది గురయ్యారు. కుటుంబం ఎంతో శోకంలో ఉంది. ఆ పాప ఎందుకు చనిపోయిందో కూడా తెలియని పరిస్థితిలో.
చూడండి ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందనంటే చనిపోతే వెంటనే మళ్ళీ ఎక్కడ తీసుకెళ్ళి అక్కడేమన్నా మళ్ళీ కాంట్రవర్సీ అవుతుందేమో, మళ్ళీ దీన్ని ఏమైనా ఎలిగేషన్ తీసుకొస్తారేమో అన్న భయంతో ఇక్కడ నుంచి డైరెక్ట్ పోస్ట్ మార్టం నుంచి డైరెక్ట్గా పోలీసు యంత్రాంగంతో తీసుకెళ్ళి ఆ పిల్లని జేసీబీతో తవ్వించి ఉన్నది ఇమీడియట్గా అప్పటికప్పుడే గోయి తీసి అక్కడ పాతి పెట్టేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఆ పిల్లంతటికి ఆ పిల్ల చనిపోవడానికి కారణాలు అయి ఉంటాయంటారా? ఎందుకంత భయం? ఏమీ లేకపోతే నిజంగా నిస్వార్థంగా మీరు అందరూ కూడా పనిచేస్తుంటే ఆ పిల్లని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళే ఖననం చేసుకుంటారు కదా. మీరు ఎంతమందికి ఇలా తీసుకెళ్ళి జేసీబీతో ఖననం చేశారు? చనిపోయిన వాళ్ళనే మీరు తీసుకెళ్ళి పోస్ట్ మార్టం ద్వారా యాక్సిడెంట్లోనే చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇక్కడికి పోస్ట్ మార్టానికి వస్తారు. మీరు వాళ్ళని తీసుకెళ్ళి ఇంటి దగ్గర జేసీబీతో తీసి ఖననం చేసిన దాఖలాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి, ప్రజలకు తెలియచేయండి. మనకు అక్కడే అర్థమవుతా ఉంది. సూసైడ్ లెటర్ బయటికి రాలే, సీసీ ఫుటేజ్ బయటికి రాలే, యాజమాన్యం బయటికి రాలే, హాస్టల్ యాజమాన్యం బయటికి రాలే. వాళ్ళ నుంచి ఇప్పటి వరకు సమగ్రమైన వాయిస్ లేదు, మీ నుంచి సమగ్రమైన వాయిస్ లేదు. జేసీబీతో ఖననం హుటాహుటిన అన్నీ కూడా జరిపించేశారు, జరిగించేశారు కూడా. మేనేజ్మెంట్ కోటాలో కావ్య మరణం క్లోజ్.